తమిళ అగ్రనటుడు హీరో vishal తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఒక ఈవెంట్ కు హాజరైన vishal ఉన్నట్టుండి ఒక్కసారిగా కింద పడిపోయారు. ఒక్కసారిగా ఫ్యాన్స్ అందరూ ఆందోళనకు గురయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వివరాల్లోకి వెళ్తే తమిళనాడులోని మే 11 రాత్రి ట్రాన్స్జెండర్ అందాల పోటీకి విచ్చేశారు vishal. చిత్రాయ్ తమిళ మాసం వేడుకల్లో భాగంగా ట్రాన్స్జెండర్లకు నిర్వహించిన అందాల పోటీలో vishal విచ్చేశారు. ఇందులో భాగంగా vishal అందరినీ పలకరిస్తూ వేదికపై నిలబడి ఉండగా ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోయారు. దీంతో ఏం జరిగిందో అర్థం కాక అక్కడున్న వారందరూ ఆందోళనకు గురయ్యారు. వెంటనే ప్రథమ చికిత్స కోసం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్లారు. vishal ఇలా పడిపోవడం కొత్త ఏమీ కాదు. రీసెంట్ గా మదమహారాజు ఈవెంట్ లో కూడా vishal మాట్లాడుతూ వణుకుతూ తీవ్ర అనారోగ్యంతో ఉన్నట్టు అప్పట్లో అసలు vishal కి ఏమైందంటూ సోషల్ మీడియాలో వీడియోలు చెక్కెళ్ళు కొట్టేశాయి. ఆ తర్వాత vishal మీడియా ముందుకు వచ్చి అలా నార్మల్ గా సరదాగా అలా హెల్త్ బాగోనట్టు చేశాను, కానీ నాకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవంటూ మీడియా ముందు vishal కామెడీగా ప్రవర్తించారు. vishal అలా చెప్పడంతో చాలా మంది ఆడియన్స్ ఇలాంటి విషయాల్లో ఎవరైనా కామెడీ చేస్తారా vishal అంటూ కొంచెం సీరియస్ గానే మాట్లాడారు. ఆ టైంలో కూడా నిజంగా vishal కి హెల్త్ బాగోలేదా, తర్వాత ఆ హెల్త్ ప్రాబ్లమ్ ని కవర్ చేసేందుకు మీడియా ముందుకు వచ్చి కావాలనే అలా చేశానంటూ నటించారా, లేదా అప్పుడు కావాలనే అలా చేసి ఇప్పుడు నిజంగానే కింద పడిపోయారా, ఇప్పుడు కూడా కావాలనే కింద పడిపోయారా, అసలు vishal ఆరోగ్యానికి ఏమైంది, ఉన్నట్టుండి ఎందుకు అలా పడిపోతున్నారు? Hero Vishal one of the top mass hero. తనకు తమిళ్లోనే కాదు తెలుగులో కూడా చాలా మంది అభిమానులు ఉన్నారు. vishal ఇప్పటి హీరో ఏమీ కాదు, దాదాపు 20 ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో ఉన్నారు vishal. ఎల్లప్పుడూ జిమ్ చేస్తూ ఫిట్ గా ఉంటారు. అన్ని మాస్ మూవీస్ చేస్తూ ఉంటారు. మనిషి కొంచెం బ్లాక్ గా ఉన్నా కూడా ఇమేజ్ కి మాత్రం ఎక్కడా 1% కూడా డ్యామేజ్ అవ్వకుండా చేస్తూ ఉంటారు. అలాంటి vishal ఇప్పుడు ఒక్కసారిగా లేచి నిలబడడానికి కూడా కష్టపడుతూ స్టేజ్ పై ఉన్నట్టుండి ఒక్కసారిగా పడిపోవడం ఏంటి, ఇలాంటి పరిస్తితి వస్తుందని కల్లో కూడా అనుకోలేదంటూ vishal ఎమోషనల్ కూడా అయ్యారు. అసలు 250 గ్రామ్స్ బరువు కూడా లేని మైక్ పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న vishal మొన్న అలా, ఈ రోజు ఇలా, ఇలాంటి పరిస్థితుల్ని vishal ఫేస్ చేస్తున్నాడంటే vishal ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీరే అర్థం చేసుకోవచ్చు. లాస్ట్ టైం మదమహారాజు ఈవెంట్లో vishal చూసిన ఫ్యాన్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు.